నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం కొండాయపాలెం పంచాయతీలో రెవెన్యూ సదస్సు జరిగింది. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, తహసీల్దార్ ఎం సుభద్ర ఈ గ్రామ సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా వారు గ్రామస్తుల నుంచి అర్జీలు స్వీకరించారు. అనంతరం మన్నేటి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడారు. భూ సమస్యలను పరిష్కరించేందుకే రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిందన్నారు. మండలంలోని గ్రామాల్లో చాలా వరకు భూముల రీసర్వే జరగలేదని, త్వరలోనే భూముల రీసర్వే మొదలు పెడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Haseena, RI Surendra, VRO Malakondaiah, VRO Jafar, కార్యాలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
మండల గ్రామస్థాయి అధికారులు హాజరవుతారు. భూకొలతల తేడాలు, సర్వే నెంబర్లతో మార్పులు, వారసత్వం పేర్లు నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తీర్ణ తేడాలు, రీసర్వే రికార్డు నమోదైన తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన భూములు, అసైన్, చుక్కల భూములు, పరాధీనం వంటి వాటిపై వినతులు తీసుకొని పరిష్కారం చూపుతారు. గత ప్రభుత్వం అహంకారంతో తమ బొమ్మలు ముద్రించుకున్న పాస్ పుస్తకాలను రద్దు చేసి మీకు జీవనాధారమైన మీ భూమికి భద్రత కల్పించే బాధ్యత మాది అని మీకు మాట ఇస్తున్నాం. నేను కూడా స్వయంగా రెవెన్యూ సదస్సులకు హాజరవుతాను. ఈ సదస్సును రాష్ట్ర ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మీ క్షేమం, మీ బిడ్డల బంగారు భవిష్యత్తును కాంక్షించే కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి.
మన కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి రెవెన్యూ సదస్సుల్ని విజయవంతంగా రాష్ట్రం మొత్తం జరుపుతున్నాము. అలాగే ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారి ఆదేశాలతోటి, శ్రీ కాకర్ల సురేష్ గారి ఆదేశాలతోటి కాన్స్టిట్యున్సీలో అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు జరుపుతున్నాము. ఇక్కడ జరుగుతున్నటువంటి ఇవాళ జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సు కొండాయపాలెం పంచాయతీ, ఉదయగిరి మండలం. దీంట్లో చాలా వరకు ఇంకా రీసర్వే జరగలేదు. రీసర్వే కూడా త్వరలోనే మొదలు పెడతాము. ఏదైతే ప్రజల సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటి కూడా రాబోయే 4-5 నెలల్లో వాళ్ళ వాళ్ళ సీజేఎఫ్ ల్యాండ్స్ కానీ, డీకేటీ కానీ, సెటిల్మెంట్ ల్యాండ్స్ కానీ, అన్నదమ్ముల పంపకాలు కానీ, ఏదైతే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ల ప్రకారం అన్నీ చెక్ చేసి వాళ్ళ పొలాలు వాళ్ళకు అప్పచెప్పే విధంగా, మరి ఏ రైతుకు కూడా ఈ పొలాల మీద సమస్యలు లేకుండా తీర్చే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే గత ఏ ప్రభుత్వాలు కూడా ఈ రెవెన్యూ సదస్సులు పెట్టి సమస్యలు తీరుస్తామని ముందుకు రాలేదు. ఎందుకంటే నాయకులు పరిపాలన చేశారు, రీసర్వేలు పెట్టి పొలాలు ఆక్రమించి రీసర్వేలు చేసుకున్నారు, పేదల కడుపు కొట్టారు. ఇప్పుడు పేదల కోసం వచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. తప్పకుండా ఈ పేదలకు న్యాయం జరుగుద్ది, జరిగే విధంగా మేము ఆ చర్యలు తీసుకుంటాము. ఏదైనా సమస్యలు ఉంటే మళ్ళీ కూడా వాళ్ళ దగ్గరికి పోయి విఆర్ఓలు, ఎంఆర్ఓలు మాట్లాడి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ సమస్యలన్నీ క్లియర్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.